రేపటి నుంచి 3 రోజుల పాటు వరద ప్రభావిత ప్రాంతాల్లో నష్టం గణన చేపట్టనున్నట్లు AP ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి R.P సిసోదియా తెలిపారు. గణన సమయంలో నిర్వాసితులు వారి గృహాల్లో అందుబాటులో ఉంటే పూర్తిస్థాయి వివరాల నమోదుకు అవకాశం ఉంటుందన్నారు. నష్టం గణనకు సంబంధించి సిద్ధం చేసిన బృందాలకు విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రం వేదికగా ఇవాళ ఒకరోజు శిక్షణను ఏర్పాటు చేశారు.
AP లో వరదల వల్ల 6,882 కోట్ల నష్టం వాటిల్లిందని ప్రభుత్వం ప్రాథమికంగా తేల్చింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపింది. సమగ్ర గణన అనంతరం నష్టంపై పూర్తిగా అంచనా వస్తుందని AP రెవెన్యూ విపత్తుల నిర్వహణ ప్రత్యేక కార్యదర్శి R.P సిసోదియా తెలిపారు. గణనలో ఎటువంటి పొరపాట్లు జరగకుండా ప్రతి వార్డుకు ఒక జిల్లా స్థాయి అధికారి నేతృత్వం వహిస్తూ ర్యాండమ్గా తనిఖీ చేపడతారని వివరించారు. ప్రతి 2 వార్డులను ఒక ఐఏఎస్ అధికారి పర్యవేక్షిస్తారన్నారు. ఒక వార్డు లేదా గ్రామ సచివాలయానికి 10 గణన బృందాలు ఉంటాయని, వారు ఇంటింటి సర్వే నిర్వహించి అవసరమైన సమాచారాన్ని గృహస్థుల నుంచి తీసుకుంటారని సిసోదియా స్పష్టం చేశారు.
Search, rescue, relief, operating relief centres, giving water, food, అవన్నిట్లో 750 crores ఖర్చు అయినాయి. యానిమల్ హస్బెండరీ నష్టం 12 కోట్లు, ఫిషరీస్ బోట్స్ నష్టం అయినాయి, నెట్స్ నష్టం అయినాయి 158 crores, agriculture 301 crores, horticulture 40 crores, power sector 481 crores, R&B 2165 crores, RWS 76 crores, Panchayati Raj roads 168 crores, irrigation or water resources department assets 1569 crores, municipal administration and urban development 1160 crores, and fire services departments and SDRF loss 2 crores. Total 6882 crores. Initial అంచనా, ఇంకా ఫైనల్ ఫిగర్స్ మొత్తం ఎన్యూమరేషన్ అయిపోయిన తర్వాతే తెలుస్తాయి.
వరదలకు రాష్ట్రంలో 43 మంది చనిపోయారని సిసోదియా వివరించారు.
హ్యూమన్ బీయింగ్స్ కూడా ఈ పెద్ద ట్రెజిడీలో, పెద్ద కెలమిటీలో ట్రెజిక్గా 43 పర్సన్స్కి మరణం చెందారు. ఒకటి ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్స్లోనే ఇప్పుడు దాకా 35 డెత్స్ రికార్డ్ అయినాయి. గుంటూరు జిల్లాలో 7 డెత్స్, పల్నాడులో 1 డెత్ రికార్డ్ అయింది. ఆవులు లేకపోతే గేదెలు లేకపోతే sheep, all kinds of animals which are useful for human beings 420 ప్రాణాలు పోయినాయి. 62,424 పోల్ట్రీ అంటే బర్డ్స్ అవి కూడా మరణం జరిగింది.
కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం వరద పీడిత ప్రాంతాల్లో సోమవారం నుంచి 3 రోజుల పాటు నష్టం గణన జరుగుతుందని ఆయన వివరించారు. నివాసితులంతా ఇళ్లల్లో అందుబాటులో ఉంటే పూర్తిస్థాయి వివరాల నమోదుకు అవకాశం ఉంటుందని సిసోదియా చెప్పారు.